రాష్ట్రంలో ఖచ్చితంగా ఇంకొక రెండు ఉప ఎన్నికలు బ్రహ్మాండంగా మన ముందుకు రాబోతా ఉన్నాయి. ఎందుకు బ్రహ్మాండం అంటా ఉన్నా అంటే రాజీనామా చేసి మరి వాళ్ళు ముందుకు వచ్చేటట్టున్నారు. ఎందుకు రాజీనామా చేస్తున్నారు? ఎట్లయినా తీసి అవతల పాడేస్తాడు కాబట్టి, స్పీకరో లేదా సుప్రీంకోర్టే కలగజేసుకొని ఇద్దరిని అవతల పాడేస్తుంది కాబట్టి అట్లా సిగ్గు తీసుకునే కంటే ఇది బెటర్ అనుకొని వీళ్ళిద్దరు కూడా డిసైడ్ అయిపోయినారు. ఎవరెవరు? కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్, అట్లే Khairatabad Danam Nagender, వీళ్ళిద్దరూ రాజీనామా చేసే పరిస్థితి దగ్గరకు వచ్చేసింది. చేయకపోతే, ఎందుకంటే ఇటు ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడు, ఇటు పక్క స్పీకర్ వినట్లేదు. ఎందుకు వినట్లేదు అంటే విచారణ చేపట్టిండు, ఆ రిపోర్ట్ పంపాలి లేదా ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి, ఒత్తిడి ఉంది అట్లా. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇక ఇప్పుడు అసలే ఓడిపోయి ఉండి ఆ దెబ్బతిని ఎట్లా ఉన్నారంటే ఈసారి ఎట్లయినా సరే కొడదామన్నంత కసి మీద వాళ్ళు ఉంటే ఈ వార్త మాత్రం వ్యతిరేకంగా రాశారు. పర్వాలేదు, అందుకే వాస్తవం ఏంది అవాస్తవం ఏందనే తెలుసుకోవాలి మనం ఎప్పుడైనా వార్తలల్లో. సో ఇప్పుడు వీళ్ళు రాసింది ఇట్లుంటే అసలు ముచ్చట ఏంటంటే ఇప్పుడు Khairatabad ఉంది అనుకోండి ఉదాహరణకి, దానం నాగేందర్ ఉన్నాడు, ఆయన రాజీనామా చేసి పోటీ చేస్తుంటే ఒక అర్థం ఉండే, సిగ్గు లేకుండా డైరెక్ట్గా పోయి ఎంపీగా పోటీ చేసిండు. ఏది? కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచింది, ఎమ్మెల్యేనేమో బీఆర్ఎస్ బీఫామ్ మీద. ఇక ఇలా రాజీనామా చేయకపోతే ఇంకేముందా ముందర? సో రాజీనామా తథ్యం పక్కా. దాంతోపాటు ఒక ఉప ఉప ఎన్నిక రెడీగా ఉన్నది. ఆ ఉప ఎన్నికకి ఆల్రెడీ అక్కడ అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా అంటే బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డికి చూచాయగా ఆల్రెడీ అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందట. ఇక ఆయన నువ్వు పని చేసేసుకో, ఉద్యమంలో దశాబ్దాల కాలం పాటు ఉన్నావు కాబట్టి, మరి ఇరవై ఏళ్ళ నుంచి పార్టీని పట్టుకొని ఉద్యమాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఇలాంటి వాళ్ళకు న్యాయం చేయాలని ఆలోచన చేసి, పైగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా తమ తను చేసినటువంటి పనులకి ఇక ప్రతిఫలంగా పార్టీ ఈసారి ఖచ్చితంగా టికెట్ ఇస్తుందట, ఆయన్నే ఫైనల్ చేస్తుందట, అందుకోసమే పని చేసుకోమని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిందట. అందుకే తను చాలా స్పీడప్ చేసిండు.